Hello students, welcome to Annapurna Academy. So ఈ రోజు మనం చెప్పుకోబోయే క్లాస్ అనాలజీ క్లాస్కి సంబంధించి ఫోర్త్ క్లాస్ అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుందమ్మా. సో ప్రీవియస్ క్లాస్లో మనం అసలు అనాలజీ అనేది సైనిక్ స్కూల్ అండ్ RMS కి సంబంధించి ఎటువంటి బిట్స్ వస్తాయి అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇందులో మనం త్రీ టైప్స్ ఆఫ్ మనకి సమ్స్ అనేవి వచ్చే అవకాశం అనేది ఉంటుందనే విషయం మీకు చెప్పడం జరిగింది. అందులో మీకు alphabet analogy and number analogy, word analogy, so three types of questions అనేవి మనకు వస్తాయి. సో ఇందులో మనకి సో ఈ రోజు క్లాస్లో నెంబర్ అనాలజీకి సంబంధించి మనకి ఎటువంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుందో ఒకసారి క్లియర్గా మనం చూసుకుందాం. సో ఈ రోజు క్లాస్ రిమైనింగ్ ఒక త్రీ డేస్ క్లాసెస్లో కూడా మనం ఎన్ని వీలైతే అన్ని బిట్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఓకేనా. సో తర్వాత వర్డ్ అనాలజీ, ఆ తర్వాత alphabet analogy, so one by one ఒక్కొక్కటి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం చెప్పుకున్నది ఏంటంటే అనాలజీలోని నెంబర్ అనాలజీకి సంబంధించి ఎన్ని డిఫరెంట్ సమ్స్ అనేవి మనకు వచ్చే అవకాశం ఉంటుందో ఒకసారి జాగ్రత్తగా చూసుకుందాం. Okay, so first of all నా పేరు Bhagya raju. గత టెన్ ఇయర్స్గా నేను నవోదయ సైనిక్ స్కూల్ RMS కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది విద్యార్థులు నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసలు నెంబర్ అనాలజీకి సంబంధించి మనం ఏవైనా సమ్స్ చేయాలంటే so first of all number analogy చేసే ముందు మ్యాథ్స్లో మనం మినిమం బేసిక్స్ అనేవి వచ్చినట్లయితే నెంబర్ అనాలజీ అనేది మనం చాలా ఈజీగా చేయగలుగుతాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ కాస్త మీ ఇంటెలిజెన్స్ని మనం యూజ్ చేయవలసి ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూద్దాం. ఇక్కడ మనకి సో క్వశ్చన్ నెంబర్ వన్ ఒకసారి మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి fourteen twenty eight one ninety six అనే ఒక సిరీస్ అనేది ఇవ్వటం అయితే జరిగింది. సో ఈ సిరీస్ని మనం అనలైజ్ చేసి సో అదే విధంగా ఉండే సిరీస్ని మనం ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట ఆన్సర్ కింద, ఓకేనా. So first of all fourteen twenty eight one ninety six, so ఈ సిరీస్ అనేది మనకి ఏ విధంగా ఉందో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం, ఓకేనా. So fourteen twenty eight next one ninety six. So students జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా. సో ఫోర్టీన్ అనేది మనకి so first number and twenty eight అనేది మనకి second number and one ninety six అనేది మనకి థర్డ్ నెంబర్. సో నెంబర్ నుంచి మనకి నెంబర్కి వెళ్ళేటప్పటికి మనకి ఏ విధంగా మనకి నెంబర్స్ అనేవి బిహేవ్ చేస్తున్నా ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకుందాం, ఓకేనా. సో ఫోర్టీన్ టు ట్వంటీ ఎయిట్కి వెళ్ళేటప్పటికి మనకి సో ఫోర్టీన్ సో ఫోర్టీన్ నుంచి వన్ ట్వంటీ సారీ ట్వంటీ ఎయిట్కి వెళ్ళినప్పటికి మనకి ఏమైంది, నెంబర్ అనేది డబుల్ అయింది అనమాట, ఓకేనా. So at the same time twenty eight నుంచి మనకి వన్ నైంటీ సిక్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ మనకి ఏంటంటే చాలా హ్యూజ్ డిఫరెన్స్ అనేది ఉంది, ఓకేనా. సో ప్లస్ చేద్దామన్నా సరే చాలా హ్యూజ్ డిఫరెన్స్ అనేది ఉంది. సో మల్టిప్లై చేద్దామన్నా సరే సో ఈ రెండింటికి కూడా మనకి చాలా తేడా అనేది ఉంటుంది. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే సో ఈ నెంబర్తో రిమైనింగ్ నెంబర్స్ అనేవి మనకి ఏదైనా మనకి రిలేషన్షిప్ ఉందో ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే తెలిసిపోతుంది అనమాట. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఫోర్టీన్ అనే నెంబర్ని మనం తీసుకున్నట్లయితే సో ఫోర్టీన్ ఇంటూ టూ, ఓకేనా. సో ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే ఫోర్టీన్ని ఇంటూ టూ చేసినట్లయితే మనకి ఎంత వస్తుంది? సో ట్వంటీ ఎయిట్ మనకి రావటం అయితే జరుగుతుంది. At that same time fourteen square మనం చేసినట్లయితే సో ఫోర్టీన్ స్క్వేర్ వాల్యూ ఎంతమ్మా మనకి? So one ninety six. So క్లియర్గా మీకు అర్థమైంది కదా. So first of all first number నుంచి సెకండ్ నెంబర్కి వెళ్ళేటప్పుడు ఇంటూ టూ చేసాం, అండ్ తర్వాత నెంబర్ దగ్గరికి వచ్చేటప్పటికి మనకి అదే నెంబర్ స్క్వేర్ వాల్యూ అనేది అక్కడ ఇవ్వటం అయితే జరిగింది. సో క్లియర్గా మీకు అర్థమైనట్లయితే సో అదే విధంగా మనకి ఇవ్వబడిన ఆప్షన్స్లో ఏది మనకి ఆన్సర్ ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఫస్ట్ వన్ సో ట్వెల్వ్ అనేది ఉంది. సో ట్వెల్వ్ టూ జర్ ట్వంటీ ఫోర్ సరిపోయింది అనమాట. సో ట్వెల్వ్ స్క్వేర్ అనేది మనం వేసుకున్నట్లయితే సో ట్వెల్వ్ స్క్వేర్ వాల్యూ ఎంతమ్మా? వన్ ఫార్టీ ఫోర్ అనేది సరిపోయింది కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. సో రిమైనింగ్ చూసుకున్నట్లయితే సో రిమైనింగ్ ఏవి కూడా మనకి సో ఆ విధంగా సాటిస్ఫై అవ్వట్లేదు కాబట్టి ఇవన్నీ కూడా మనకి రాంగ్ అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ బిట్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఒకసారి ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే నెంబర్ నుంచి నెంబర్ అనేది మనకి ఏ విధంగా చేంజ్ అవుతుందో చూసుకొని సో అదే సిరీస్లో కిందన కూడా మనకి నెంబర్స్ అనేవి రావటం జరుగుతుంది కాబట్టి సో ఆ విధంగా మనం చేసినట్లయితే చాలా ఈజీగా మనం ఆన్సర్ చేయగలుగుతాం. Okay, so okay students, so second question ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. సో చూడండి అమ్మా, so question number two. So ఇక్కడ జాగ్రత్తగా మనం చూసినట్లయితే thirty one nineteen forty one. ఓకేనా. So thirty one nineteen forty one, so three numbers అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది. ఈ త్రీ నెంబర్స్ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే so number to number relationship ఏమైనా చూద్దాం అనుకున్నట్లయితే so first of all numbers చూడగానే మనకి తెలిసేదేంటి, ఈ త్రీ నెంబర్స్ కూడా మనకి so prime numbers. So prime numbers అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది, రైట్. సో ఇప్పుడు ఇవ్వబడిన ఆన్సర్స్ లో కూడా త్రీ నెంబర్స్ కూడా ప్రైమ్ నెంబర్స్ అనేవి ఉండాలి. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ఆప్షన్ డిలో మనకి so four number sorry three numbers కూడా మనకి ఏంటమ్మా సో ప్రైమ్ నెంబర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి సో ఆప్షన్ డి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో స్టూడెంట్స్ మీకు చాలా క్లియర్గా చెప్పానమ్మా. సో నెంబర్ సిస్టమ్ చెప్పినప్పుడే టైప్స్ ఆఫ్ నెంబర్స్ అనేవి చెప్పేటప్పుడే మీకు అక్కడ చాలా ఎగ్జాంపుల్స్ అనేవి చెప్పడం అయితే జరిగింది. మీకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. Odd number, even number, prime numbers, ఈ నెంబర్స్ అనేవి ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ హండ్రెడ్ వరకు ఏ నెంబర్స్ అనేవి ఉంటాయి. సో ఓకేనా. సో ఈ ప్రైమ్ నెంబర్స్ మీద కానీ ఆడ్ నెంబర్స్ మీద కానీ ఈవెన్ నెంబర్స్ మీద కానీ నెంబర్ సిస్టంలో మీరు చూసుకున్నట్లయితే ఎటువంటి టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మీకు వస్తాయి ఏంటంటే చాలా క్లియర్గా చెప్పాను అనమాట. సో నెంబర్ సిస్టమ్ మీరు క్లియర్గా ప్రిపేర్ అయినట్లయితే సో చాలా ఈజీగా సో ఇటువంటి సమ్స్ ఏవైనా మనకి ప్రైమ్ నెంబర్స్ కానీ ఆడ్ నెంబర్స్ కానీ ఈవెన్ నెంబర్స్ సంబంధించి ఏమి ఇచ్చినా సరే చాలా ఈజీగా మనం ఆన్సర్ పెట్టే అవకాశం అనేది ఉంటుంది.
లేకపోయినట్లయితే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారు, కన్ఫ్యూజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మీరు ఇవన్నీ కూడా కాలిక్యులేషన్స్ చేసుకుని చూసుకుంటారు, రీజన్ అనేది మనకి సో క్లియర్గా అర్థం కాదనమాట, మీరు అనలైజ్ చేయలేరు దాన్ని. సో ఆ బిట్ అనేది ఖచ్చితంగా మీరు రాంగ్ చేసే అవకాశం ఉంటుంది. సో అందుకే మ్యాథ్స్ ఏవైతే బేసిక్స్ ఉంటాయో అట్లీస్ట్ బేసిక్స్ అయినా సరే పర్ఫెక్ట్గా మీరు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఇంటెలిజెన్స్కి సంబంధించి అనాలజీ ఏదైతే ఉంటుందో అనాలజీ అనేది చాలా ఈజీగా చేసేవచ్చు. So okay students, so next question ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ త్రీ. సో జాగ్రత్తగా చూడండి అమ్మా. సో క్వశ్చన్ నెంబర్ త్రీలో మనం చూసినట్లయితే ఇక్కడ ఫోర్ మనకి నెంబర్స్ అనేవి ఇవ్వటం జరిగింది. సో నెంబర్స్ మనకి ఏమి ఇచ్చారు? So seven, twelve, twenty two, thirty seven. So ఈ నెంబర్స్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది. సో ఒకసారి ఈ నెంబర్స్ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే నెంబర్ నుంచి నెంబర్ మనకి ఏ విధంగా చేంజ్ అవుతుంది అనే విషయం అయితే జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. సో దాన్ని బట్టి మనం ఏంటంటే చాలా ఈజీగా మనం ఆన్సర్ అనేది చేద్దాం, ఓకేనా. సో ఒకసారి జాగ్రత్తగా సో డిజిట్స్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ సెవెన్ అనేది ఇవ్వటం జరిగింది. సో సెవెన్ నుంచి సో ట్వెల్వ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి సో మనకి ఛాన్స్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి జాగ్రత్తగా చూడండి. సెవెన్తో మనం మల్టిప్లై చేయాలంటే ట్వెల్వ్ అనేది అవ్వదు, ఓకేనా. సో ఖచ్చితంగా మనం ఏం చేయాలి, సో ఈ నెంబర్ని ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ప్లస్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి సెవెన్ నుంచి ట్వెల్వ్, సో ఎంత మనం ప్లస్ చేసినట్లయితే ట్వెల్వ్ అవుతుందమ్మా. సో ఫైవ్ అనేది మనం ప్లస్ చేయవలసి అయితే ఉంటుంది, రైట్. సో నెక్స్ట్ మనం ట్వెల్వ్ నుంచి ట్వంటీ టూ అనేది ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే సో ట్వెల్వ్ నుంచి సో ఎంత ప్లస్ చేస్తే మనకి ట్వంటీ టూ అనేది వస్తుందమ్మా, ప్లస్ టెన్ అనేది మనం చేసినట్లయితే సో ట్వంటీ టూ అనేది మనకి వస్తుంది, రైట్. సో నెక్స్ట్ మళ్ళీ మనం ఏం చేయాలి, ట్వంటీ టూ నుంచి థర్టీ సెవెన్ మనం ఎంత నెంబర్ని ప్లస్ చేస్తా వస్తుంది అంటే ప్లస్ ఫిఫ్టీన్ అనేది మనం చేసినట్లయితే థర్టీ సెవెన్ అనేది వస్తుంది. అంటే మనం ఒకసారి సీక్వెన్స్ జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫైవ్, టెన్, ఫిఫ్టీన్, సో ఇలా నెంబర్స్ అనేవి మనం ప్లస్ చేసుకుంటే వెళ్ళినట్లయితే ఈ నెంబర్స్ అనేవి మనకి రావటం జరిగింది. సో క్లియర్ అయింది కదమ్మా మీకు అందరికీ కూడా. జాగ్రత్తగా చూసినట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అట్ the same time ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఆప్షన్స్ లో ఇచ్చే నెంబర్స్ అనేవి సో ఒక నెంబర్స్ నుంచి ఇంకొక నెంబర్కి వెళ్ళేటప్పుడు వాటి సీక్వెన్స్ అనేది ఏ విధంగా ఉందనే దాన్ని మనం జాగ్రత్తగా అనలైజ్ చేసినట్లయితే సో ఈజీగా మనం ఆన్సర్స్ అనేవి చేయగలుగుతాం. సో ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఒక్కొక్క ఆప్షన్ అనేది మనం చూసినట్లయితే అవుతుందా లేదా. టూ నుంచి సెవెన్ చూసుకున్నట్లయితే సో ప్లస్ ఫైవ్, రైట్, సరిపోయింది ఇక్కడ నుంచి. సో సెవెన్ నుంచి ట్వెల్వ్ అనేది సో ఇక్కడ ఏం చేయాలి మనం, ప్లస్ టెన్ అనేది చేయాలి. అంటే మనకి ఇక్కడ సెవెంటీన్ రావాలి. సో సెవెంటీన్ రాలేదు కాబట్టి ఆన్సర్ అనేది రాంగ్ అనమాట. సో నెక్స్ట్ మళ్ళీ మనం చూసినట్లయితే ఇక్కడ త్రీ ఉంది, త్రీ నుంచి ఎయిట్ అనేది చూసుకున్నట్లయితే త్రీ నుంచి ఎయిట్, సో ప్లస్ ఫైవ్ అనేది మనకి సరిపోయింది. నెక్స్ట్ ఎయిట్ నుంచి ఎయిటీన్ ఉంది కాబట్టి ప్లస్ టెన్ అనేది సరిపోయింది. సో ఎయిటీన్ నుంచి మనకి థర్టీ త్రీ అనేది ఇచ్చాడు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ప్లస్ ఫిఫ్టీన్ సరిపోయింది అనమాట. అంటే మనకి ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. సో రిమైనింగ్ మనం చూడక్కర్లేదు, ఆటోమేటిక్గా ఇవి రాంగ్ అవుతాయి అనమాట. ఎందుకంటే మన సీక్వెన్స్ సరిపోయింది కాబట్టి సో ఆన్సర్ అనేది ఈ విధంగా చేసే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా మనం ఏంటంటే నెంబర్ అనాలజీకి సంబంధించి ఈ విధంగా ఇచ్చేటప్పుడు సో సీక్వెన్స్ కూడా మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే చాలా ఈజీగా మనకి అర్థం అనేది అవుతుంది. సో ఆ సీక్వెన్స్ అనేది మనకి ఏ విధంగా వెళ్తుంది ఏంటనేది ఖచ్చితంగా ఏంటంటే రిలేషన్ అనేది ఉండాలమ్మా, లేకపోయినట్లయితే చేయలేము ఆన్సర్ అనేది. సో జాగ్రత్తగా మనం చూసుకొని చేయవలసి అయితే ఉంటుంది. So okay students, next question ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే so question number four, thirty two twenty four eight. First ఓకేనా? So thirty two twenty four eight. So ఈ త్రీ నెంబర్స్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది. ఒకసారి జాగ్రత్తగా మనం ఆర్డర్ చూసినట్లయితే సో గ్రాడ్యువల్ గా వీటి యొక్క నెంబర్స్ అనేవి తగ్గుతూ వస్తున్నాయి అన్నమాట. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూద్దాం, తగ్గుతూ వస్తున్నాయంటే మనం ఏం చేయాలి, ఆటోమేటిక్గా సో మైనస్ చేసుకుంటూ రావాల్సి ఉంటుంది. సో లెఫ్ట్ నుంచి అయితే మనం ఇటు నుంచి ఇటు వచ్చినట్లయితే ప్లస్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువైపు నుంచి మనం చూద్దాం. సో థర్టీ టూ నుంచి సో ట్వంటీ ఫోర్ అనే నెంబర్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది కాబట్టి థర్టీ టూ నుంచి ట్వంటీ ఫోర్ అనేది రావాలంటే మనం ఎంత మైనస్ చేయాలమ్మా, మైనస్ ఎయిట్ అనేది మనం చేసినట్లయితే సో ట్వంటీ ఫోర్ అనేది మనకి రావటం అయితే జరుగుతుంది అనమాట, రైట్. సో ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్లో నుంచి సో ఎయిట్ అనేది రావాలంటే సో ఎంత మనం మైనస్ చేయాల్సి ఉంటుందమ్మా, సో సిక్స్టీన్ అనేది మనం మైనస్ చేయాలి, ఓకేనా. సో ఒక సీక్వెన్స్ అనేది సో వచ్చింది కాబట్టి సో ఇదే మనం కన్ఫర్మ్ చేసుకుందాం. So eight eight two జర్ sixteen. So ఈ సీక్వెన్స్ లో మనకి ఏంటంటే మైనస్ చేసుకుంటూ సో ఈ సీక్వెన్స్ నెంబర్స్ అనేవి వెళ్తున్నాయి కాబట్టి సో ఇక్కడ ఆప్షన్స్ లో కూడా ఆ విధంగా వచ్చేది ఏదైనా ఉందో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జాగ్రత్తగా మనం చూసినట్లయితే so first one forty two నుంచి థర్టీ ఫోర్ అనేది మనకి రావాలన్నమాట. ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో ఫార్టీ టూ నుంచి థర్టీ ఫోర్ అనేది మనం మైనస్ చేయాలి. సో ఎంత మైనస్ చేస్తే మనకి థర్టీ ఫోర్ అనేది వస్తుంది ఒకసారి. So first of all eight అనేది మైనస్ చేస్తే వస్తుందా చూడండి. సో ఎయిట్ అనేది మైనస్ చేస్తే మనకి సో థర్టీ ఫోర్ అనేది వస్తుంది అనమాట. సో నెక్స్ట్ మళ్ళీ మనం చేసినట్లయితే సో ఇక్కడ మనం సిక్స్టీన్ అనేది చేయాలి. సో సిక్స్టీన్ అనేది చేసినట్లయితే ఎయిట్ వస్తుందా, సో ఎయిట్ అనేది రాదనమాట. సో ఇప్పుడు మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ అనేది మనకి రాంగ్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ మనం ట్వంటీ ఫోర్ అండ్ సిక్స్టీన్ ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో రైట్ ఇక్కడ ఎయిట్ అనేది మైనస్ చేసినట్లయితే సిక్స్టీన్ అనేది వచ్చింది. అండ్ సిక్స్టీన్లో నుంచి సో మైనస్ సిక్స్టీన్ అనేది చేసినట్లయితే మనకి ఏమొస్తుంది, జీరో వచ్చింది అనమాట. సో ఈ సీక్వెన్స్ అనేది మనకి సరిపోయింది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి ఏమవుతుందమ్మా, రైట్ ఆన్సర్ అవుతుంది. So remaining two C and D కూడా మనకి రాంగ్ ఆన్సర్, ఎందుకంటే ఇక్కడ సీక్వెన్స్ అనేది సరిపోయింది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనం రైట్ ఆన్సర్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. So okay students, so క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో ఒకసారి సీక్వెన్స్ చూసుకునేటప్పుడు ఎంత మైనస్ అవుతుంది ఏంటి అనేది మనం ఇక్కడ చూసుకున్నాం. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే సో ఈజీగా మనకి ఆన్సర్ అనేది రావటం అయితే జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. చూసినట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మీకు ఏది వస్తుందో అది చూసినట్లయితే సో రిమైనింగ్ క్వశ్చన్స్కి దానికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందమ్మా. సో దాన్ని బట్టి మీకు ఏంటంటే సో సీక్వెన్సెస్ మనం ఏ విధంగా చూడాలి, ఈ ఎనాలజీకి సంబంధించి చూసేటప్పుడు సో మనం కాస్త ఏ విధంగా ఆలోచిస్తే మనకి ఆన్సర్స్ వస్తాయి, సో క్లియర్గా మీకు అర్థమైపోతుంది అనమాట.